రాష్ట్రంలో సోలార్ పవర్ ని ఎక్కువగా విస్తృతంగా వినియోగంలో తీసుకొని రావాలి ఆలోచనతో కేవలం అగ్రికల్చర్ పంప్ సెట్స్ కాకుండా గృహ అవసరాలకు కూడా పెంచాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. కొన్ని చోట్ల ముందుగా ఆ ప్రజలను ఒప్పించి ఆయా మండలాలు కొన్ని ఒప్పించి పైలట్ ప్రాజెక్టులుగా చేపట్టారు. దాంట్లో భాగంగానే కొడంగల్లో ఒక మండలం కొడంగల్ని నా శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి బోనకల్ మండలంలో ఉన్న ప్రజలను ఒప్పించి ఒక పైలట్ గా చేస్తాం, మీరు అందరూ చూడండి, దీన్ని బాగుంది అనుకుంటే మీరు కంటిన్యూ చేసుకోండి, దీని తర్వాత మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాలనుకుంటున్నాం, ఇంక్లూడింగ్ అగ్రికల్చర్. కొన్ని గ్రామాలు మా దగ్గర కూడా పైలట్ ప్రాజెక్ట్ గా మేము కూడా ఒప్పించి చేపిస్తాము అని కొన్ని గ్రామాలు వాళ్ళు కూడా లిస్ట్ ఇచ్చారు. సార్ అవి ఇవి అన్ని కలిపి దాదాపు ఒక 80 గ్రామాల దాకా దీన్ని ఒక ప్యాకేజ్ లాగా తయారు చేసి టెండర్స్ పిలవటం జరిగింది అధ్యక్ష. దీంట్లో ఏంటంటే దీని మొత్తం కాస్ట్ వచ్చేసి కొంత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సబ్సిడీ ఇస్తా ఉన్నారు. ఆ సబ్సిడీ మిగతా అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. సో ఈ టోటల్ కాస్ట్ వచ్చేసి 519 కోట్లుగా వచ్చింది. సో దీనికి సంబంధించి రెడ్కో డిపార్ట్మెంట్ వాళ్ళు ఏజెన్సీగా ఉండి, ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీగా ఉండి టెండర్స్ పిలిచారు అధ్యక్ష. ఈ టెండర్స్ సంబంధించిన సమాచారం కూడా దీంట్లో పొందుపరిచాము. సో సాధ్యమైనంత వరకు ఇది విజయవంతం కావాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఇది విజయవంతం అయితే తొందరలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది.